சுமார் 1.7 மணிக்கு 120 தெற்கு ஹாரஸ்பாட்ல बड़ी बड़ी क्या था? राजदान। जान बड़ा, जान बड़ा। राजदान करो। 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 ああ。 మొబైల్ అన్నా గారు స్వచ్ఛ రథాలు కార్యక్రమాన్ని ఈరోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ గారి స్ఫూర్తిని తీసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంగా ఉండాలి మన పరిసరాలు స్వచ్ఛంగా ఉండాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యర్థాలని సేకరించడానికి రథాలని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది కృష్ణా జిల్లాకి ఈరోజు ఏడు రథాలని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నాం వివిధ నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి పంచాయతీలు ఆ రథాలు పనిచేస్తాయి వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదన్నా ఐరన్ కానీ ప్లాస్టిక్ కానీ మిగతా వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తే వాళ్ళు తీసుకుని దానికి వెలకట్టి దానికి సరిపడా సరుకులు కావాలంటే సరుకులు ఇస్తారు మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చారు అలాగే పంచాయతీ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పంచాయతీరాజ్ శాఖ మహిళలు పవన్ కళ్యాణ్ గారు దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలి మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేస్తాం గత సంవత్సరం అక్టోబర్ రెండు గాంధీ జయంతిన గౌరవ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నం వచ్చారు వచ్చినటువంటి సందర్భంలో మన డంపుని చూశారు నేషనల్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటిని డంపు చూసి ఇవాళ దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం కూడా తీసేయటం జరిగింది ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది అది కూడా ఒక నెల రోజుల్లోపు కంప్లీట్ చేస్తామని చెప్తూ ఉన్నారు మరి ఈ రకంగా గత ప్రభుత్వం కనీసం చెత్త కూడా బయటికి తరలించిన పరిస్థితి ఉంటే వాళ్ళన్నీ కూడా రీసైకిల్ చేసి దాన్ని మొత్తాన్ని కూడా స్టీ ప్లాంట్కి పంపి పవర్ ప్లాంట్కి పంపించడం జరిగింది అవే కాకుండా కాంపాక్టర్స్ కూడా మనకి ఒక రెండు కాంపాక్టర్స్ వచ్చినాయి మూడోది కూడా ఇస్తా ఉన్నారు ఏ రోజు వచ్చిన చెత్త ఆ రోజే ఇక్కడ నుంచి తోలే విధంగా మచిలీపట్నం మున్సిపాలిటీ చేస్తారు భవిష్యత్తులో రూరల్లో కూడా ఈ కార్యక్రమం చేయడానికి శ్రీకారం చూడుతున్నాం మరి ఈ స్వచ్ఛ స్వచ్ఛరథాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రాన్ని సాధించే దిశలో పది సూత్రాలని ఏర్పాటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే దాంట్లో భాగంగా స్వచ్ఛాంధ్ర అనేది కూడా ఒక కీలకమైన ఒక సూత్రం సో దాంట్లో భాగంగా మనము ఈరోజు కృష్ణా జిల్లాలో ఏడు స్వచ్ఛరతాలకి మనము పచ్చజెండా ఉప్పడం జరిగింది ఈ స్వచ్ఛరతం ఏంటి అంటే మనము ఇంట్లో ఉన్న చాలా ఐ మీన్ ఇంట్లో ఏమవుతుందంటే చాలా రోజుల నుంచి ఉన్న పేరుకు పడున్న ఇనుము ఉండొచ్చు అట్టపెట్టెలు ఉండొచ్చు బట్టలు ఉండొచ్చు ఇలాంటివన్నీ కూడా చెత్త ఉంటుంది దాన్ని ఏదో ఒక టైంలో ఎక్కడో వేరే చోట రోడ్ పైన ఇంకొక చోట పారేస్తే పర్యావరణంకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛరథం కాన్సెప్ట్ని తీసుకొని వచ్చాము ఈ స్వచ్ఛరథం కాన్సెప్ట్లో మనం ఈ ఈ స్వచ్ఛరథం ఇప్పుడు ఎక్స్పెరిమెంటల్గా ఏడు పంచాయత్లో అంటే జ కాన్స్టిట్యున్సీకి ఒక పంచాయత్ చొప్పున జిల్లాలో స్టార్ట్ చేస్తున్నాము ఆ స్వచ్ఛరథానికి ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న ఏదైనా వేస్ట్ ఐటమ్ ఇస్తే కేజీకి ఇంత అని రేట్ ఫిక్స్ చేసాం ఆల్రెడీ దాన్ని బట్టి వాళ్ళకి నిత్యావసరాల సర్కుల్ని కొనుగోలు చేసుకోవచ్చు ఈ యొక్క ఇన్నోవేటివ్ ఐడియా ద్వారా మనము ఆ చెత్తని ఇంట్లో చాలా రోజుల నుంచి పేరుకుపోయిన చెత్తని తీసుకొని దాన్ని రీసైకిల్ చేసి సర్క్యులర్ ఎకనమీ ప్రమోట్ చేసే దిశలో ఈ యొక్క స్టెప్స్ తీసుకోవడం జరిగింది ప్రజలందరికీ కూడా ఎప్పుడు చెప్పినట్టు రిక్వెస్ట్ ఏమంటే దయచేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి అందించాలి అంతేకాకుండా ఈ స్వచ్ఛరథం వచ్చినప్పుడు దయచేసి ఆ వేస్ట్ మెటీరియల్ అంతా ఇచ్చి స్వచ్ఛ కృష్ణా జిల్లాని క్రియేట్ చేసేదానికి అందరూ కూడా నన్ను సహకరిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ